నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ, నాలుగు తలలు ఉన్నటువంటి చతుర్వేదుడమ్మా. నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ, నాలుగు తలలు ఉన్నటువంటి చతుర్వేదుడమ్మా. నీ తలరాత నా తలరాత అందరి తలరాత, రాసి రాసి అలసి సొలసి ప్రబలించావయ్యా. నీ తలరాత నా తలరాత అందరి తలరాత, రాసి రాసి అలసి సొలసి ప్రబలించావయ్యా. నీవు రాసిన రాతలకు విలువే లేదయ్యా, నీవు రాసిన రాతలకు విలువే లేదయ్యా. అందుకే అందుకే ఆలోచించి మంచిగా రాయవయ్యా, అందుకే అందుకే ఆలోచించి మంచిగా రాయవయ్యా. నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ, నాలుగు తలలు ఉన్నటువంటి చతుర్వేదుడమ్మా. ఇక్కడ మేము చేసే పనులను అక్కడ గమనిస్తున్నావా? ఒక్కడివైనా నాలుగు దిక్కులు నీవే నడిపిస్తున్నావా? ఇక్కడ మేము చేసే పనులను అక్కడ గమనిస్తున్నావా? ఒక్కడివైనా నాలుగు దిక్కులు నీవే నడిపిస్తున్నావా? మంచి చెడులను మరచిన మాకు వంచన కూడదని, మంచి చెడులను మరచిన మాకు వంచన కూడదని మరి మరి చెప్పిన మహనీయుడవు నీవే బ్రహ్మయ్యా. మరి మరి చెప్పిన మహనీయుడవు నీవే బ్రహ్మయ్యా. నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ, నాలుగు తలలు ఉన్నటువంటి చతుర్వేదుడమ్మా. కలమీలేములు కల్పించి కష్ట సుఖాలను జోడించి కలసి మెలసి ఉండమని కలియుగంబులో వదిలితివా. కలిమీలేములు కల్పించి కష్ట సుఖాలను జోడించి కలసి మెలసి ఉండమని కలియుగంబులో వదలితివా. భక్తితో నిన్ను కొలిచే వారికి ముక్తినీయవయా, భక్తితో నిన్ను కొలిచే వారికి ముక్తినీయవయా. శరణం శరణం అన్న వారికి శక్తినీయవయా, శరణము శరణము అన్న వారికి శక్తిని ఇయ్యవయా. నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ, నాలుగు తలలు ఉన్నటువంటి చతుర్వేదుడమ్మా.